ఇక్కడ ఉంది రా బావ, లోపల ఉంది.
బాగుంది.
లేదు బావ, పైకి ఉన్నట్టుంది తేనె. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ తేనె తీయడం కోసం అయితే 5 రోజులు అయితే శ్రమపడ్డాము. ఈరోజు అయితే మొత్తానికి దొరికింది మాకు తేనె. అయితే ఇంత పెద్ద చెట్టులో అయితే దొరికింది మాకు తేనె. ఈ తేనె అయితే మొత్తానికి ఈ చెట్టు లోపల ఉంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. అలాగే మా ఛానల్ ఇలాంటి వీడియోల కోసం మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
మా కష్టానికి ఫలితం కింద మాకు అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఫాలో అండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా తీద్దామా, స్టార్ట్ చేద్దామా?
చూద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఓకే తీసేద్దాం మరి.
దగ్గర ఏంట్రా?
మామ అంత పెద్ద చెట్టు నరకగలమా?
గట్టి చెప్పి మాట్లాడరా నువ్వు సిగ్గయ్యాకు.
తమ్ముడు మంచి ఊపులో ఉన్నాడు మరి.
ఆగాకు ఆగాకు గోపాల్, ఆగు గోపాల్.
పైన ఉంది.
పైకి
ఉన్నాయి మామ, ఈగలు ఉన్నాయి అన్నట్టు.
ఇక్కడైతే తేనె ఉంది మరి. ఇంత పెద్ద చెట్టు ఉంది, తీయడానికి అయితే మేము కష్టపడుతున్నాం. చూద్దాం ఎంత ఉందో తేనె, చూడాలి మరి.
లేదన్న ఒక్కసారి
ఇప్పుడు ఈగలు వస్తున్నాయా?
అంత లోన ఉన్నాయి కదా, చీమలు కూడా ఉన్నాయి మాయ.
చీమలు కూడా ఉన్నాయి.
ఉంటాయి మరి, నువ్వు చెప్పురా.
లేదు బావ, పైకి ఉన్నట్టుంది ఏమో తేనె, అదిగో పైకి ఉన్నట్టుంది.
అది రంభా కాదురా.
బా ఉందా లేదు?
అవి అసలు గోపాల్ చూడు, మాకు తగలు నీకని తగలుస్తుంది గొడవలు.
ఉండేటి మాయ, లోన ఉంది బయట
లోన్ ఉంది,
అదిరా ఇప్పుడు కనబడుతుంది గోపాల్, అది ఇప్పుడు కనబడుతుంది.
లోన. కానీ చాలా పెద్ద చెట్టు లాగా ఉంది మాయా.
ఆగు ఆగు.
పెద్ద త్వర ఉంది లోన.
నరికి తీయడమేనా ఇలా తొడిగి తీసేస్తావా?
నరకాలి కొద్దిగా.
నరకాలా? తొడుగు తీయడం అవదటి ఏ బా, తొడుగు తీయడం అవదా?
అవ్వదు,
తేనెటీగలు కరుస్తాయట.
కరుస్తుంది లేదు.
అది లాగా గోపాల్, మీద తొడుకు, ఇది మీద బొక్కకి అదే మీదకి అక్కడే ఉంది.
బర్ర బర్ర సౌండ్ వస్తుంది. ఇదేంటి ఈగలు? ఇదేంటి చూసా ఈగ?
ఇక్కడ ఉంది.
అదే అంతే.
కొరికియా? అరే.
నూనె
కాబర్ చేయద్రా, అది ఎక్కడ ఉందో తెలియట్లేదు కదా.
ఇక్కడ ఉంది రా బావ, లోపల ఉంది.
ముక్కు కొరకా పెట్టుకుంటారా అల్లుడు?
ఓకే. ఆకు, ఆకు ఇది.
ఒరేయ్, ఆకుకు నీ ఆకులో ఆకు నై.
ఆకు తీసిరా మామ.
ఆకులో ఆకు.
ఇంకో ఆకు ఇవ్వు.
గోపాలు, లోన ఉందా?
తీసావా?
ఆ, ఉందిరా.
చూసారుగా ఫ్రెండ్స్, మాకైతే ఫస్ట్ ఇదిగో ఇలా దొరికింది తేనె.
అన్ని రకాలు అనేసి ఏంటండి అదరే.
మామ జాగ్రత్త, గొడ్డలు మంచి పదునుగా ఉంది. ఇక్కడైతే ఉంది, ఇదిగో ఇప్పుడైతే తీయబోతున్నాం ఈ తేనెనైతే. చూసారుగా, కనిపిస్తున్నదే తేనె అనమాట. ఇదిగో మొత్తానికైతే ఎన్ని తట్టలు ఉంటాయి మామ? ఎన్ని ఉంటాయి?
ఒక ఆరు ఉంటాయిరా.
ఆరు తట్టలు ఉన్నాయంటున్నారు మళ్ళీ మన వాళ్ళు. ఐదారు ఉండొచ్చు అంటున్నారు.
వినిపించేది కూడా లోన ఫోన్ పెట్టి బయట మాట్లాడుతారు.
ఒరే, అదేరా, ఆకు తీరా.
ఆకు 10 సార్లు ఇస్తారట్రా.
ఒరే, ఆకు తీరా, ఆకు తీరా. తెసొంగ, తెసొంగ, తెసొంగ.
అయిపోయింది. మళ్ళీ ఉందా?
మళ్ళీ ఉందా తేనె?
ఇంకా ఉంది, లోన ఉంది ఇంకా. ఇంకొక అంత అవ్వచ్చు.
ఒరేయ్, హాయ్. నూనె పోతుందిరా. ఒరే, బాగా కట్టింది.
మరి ఉందిరా, తీ ఒకసారి.
నూనె పోతుందిరా, కారుతుందిరా.
దూరం వెళ్ళమ్మా, నాకు కనిపించదు వాయిస్.
Okay, okay.
దోనే
దోనే తేరా. నూనె ఎందుకు వేస్ట్ చేయడం అది?
తెరా ఫోన్ ఇవ్వరా.
ఇక్కడ మళ్ళీ పోతుంది, దోనే కుట్టారు.
మామూలు తీయకూడదు రా.
కానీ మరి వినదా?
అన్న బా, ఉందా మళ్ళీ?
ఆన్ చేసా ఫ్లాష్.
లేదు, లేదు. అది.
కదా దోనే కుట్ట అంటే. ముక్క పోయింది డాడీ, ముక్క పోయింది డాడీ, బెక్కి డాడీ, నూనె బొక్క.
చీమలు కొరికేస్తుంది నాకు.
చీమలు పీకను.
జాగ్రత్త అన్న, చీమలు కరిచేస్తాయి.
రా గణేష్ నీ అటు.
కుట్రా తొందరగా.
చిల్లీలాగా.
నమస్తే, చీమలు
దొన్నే కట్ట.
తేరా అలాగా.
అలా ఆకులు పేరు అంట, కొద్దిగా పెద్ద అది నూనె.
తేరా అలాగా. తేరా రే.
అయిపోయిందా?
అయిపోయిందా? దీన్ని బుర్ర తేనె అంటారు కదా? దీనికి బుర్ర తేనె అంటారు కదా?
పండు తేనె, బుర్ర తేనె.
బుర్ర తేనె అంటే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే నూనె, తేనె, నూనె అనేది ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
పోతురా ఇక్కడ.
మరి ఇది
ఇంకా ఉందానా?
ఫ్రెష్ తేనె. మామ, ఇక్కడ నూనె ఎక్కువ ఉంటది కదా, బుర్ర తేనె అంటారు కదా.
ఏ చెయ్యి మొత్తం అయిపోయిందా?
నాకుతారా? నాకరా, జల్లేస్తారు కవర్ వేసి. అంటే నాకేస్తారు. మరి నూనె ఉంది మరి మొత్తం. ఇదంతా నూనె మరి.
ఒకసారి చూద్దాం. అందరు తీసుకోండి కొద్ది కొద్దిగా. చాలా బాగుంది. అబ్బా, చాలా టేస్ట్ ఉంది. బాగుందా?
బాగుంది.
నేను చాలా పెద్ద ముక్క తీసుకుంటాను.
సూపర్ ఉందిరా.
ఇది మనకేనా? ఓకే. తినేద్దాం అయితే.